Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
4000 కదా అంటారు మీరు. ఏప్రిల్, మే, జూన్ ఎలక్షన్ల కోడ్. ఈ 3 నెలలకు 3000 3000 ఇచ్చినారు కదా జగన్. అదనంగా చంద్రబాబు నాయుడు 1000 పెంచి ఆ 3 నెలలు 3000, రేపు నెల 4000 కలిపి 7000 ఇస్తారు తల్లి. మీ పిల్లలు, మీ మనవరాలు ఏమైనా స్కూల్లో చదువుకుంటే సంవత్సరానికి 15,000 లెక్కిస్తారు.
మెల్లగా మెల్లగా.
ముగ్గురున్నా నలుగురున్నా 15,000 15,000 ఇస్తారు. ఏం తల్లి?
మూడు సిలిండర్లు ఉచితం, ఫ్రీ.
3 సిలిండర్లు ఇంటికి ఫ్రీ సంవత్సరానికి. బస్సు సౌకర్యం ఫ్రీ.
బస్సు ప్రయాణం మహిళలకు ఉచితం.
ఇవన్నీ ఉన్నాయి తల్లి.
తప్పనిసరిగా తెలుగుదేశానికి ఓటేయడమ్మా.
ఇంటికి మంచినీళ్ళ కుళాయి గుడికి ఫ్రీగా కనెక్షన్ ఇస్తారు. ఏం తల్లి? పింఛన్ వస్తుంది. ఎట్లా వస్తుంది? 7,000 అంటారు. 4,000 రూపాయలు చంద్రబాబు నాయుడు చేశాడు. ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలది 1000 1000 పెంచి 7,000 రూపాయలు మీకు పింఛన్ ఇస్తారు.
జూలై నెల వస్తుంది.
జూలైలో సీఎం అయితే చంద్రబాబు ఫస్ట్ మీకు 7,000 రూపాయలు పింఛన్ ఇస్తారు. మీకు బస్సు సౌకర్యం ఫ్రీ. మీ ఇంటికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. మీ పిల్లలు చదువుకుంటుంటే ఒక పాపకు వచ్చేసి 15,000 రూపాయలు సంవత్సరానికి ఫ్రీ గవర్నమెంట్ ఇస్తుంది. 15,000 రూపాయలు మీకు ఇద్దరుని ముగ్గురుని పిల్లలు 15,000 రూపాయలు 15,000 రూపాయలు ఇస్తారు.
ఇద్దరున్నా ముగ్గురున్నా
రెండోది వచ్చేసి ప్రతి మహిళకు 18 సంవత్సరాల నుండి 60 ఏళ్ళ లోపల ఉండే ప్రతి మహిళకు 1,500 రూపాయలు నెలకు ఇస్తారు. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అవుతుంది. మీకు అన్ని మంచి పథకాలు ఉన్నాయమ్మా. మీరు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి గెలిపియండి. పెద్దాన్ని గెలిపించాల్సిన అవసరం ఉంది మనకు.
ఈసారి గెలిపించుకుంటే కన్నా మన పథకాలన్నీ ఉపయోగపడతాయమ్మా.
ఎందుకంటే మన డెవలప్మెంట్ అవుతుంది, మీకు అన్నీ తెలుసు.
సైకిల్ గుర్తుకు ఓటేయండి.
మనం ఏదైనా తింటాము.
అది ఏమ్మా? మీ పిల్లలకు 15,000 రూపాయలు ఇది మక్కి నీళ్ళు ఇవ్వాలంటే ఇయ్యరు, హ్యాండిక్యాప్ అయితే ఇస్తారు.
సదరన్ సర్టిఫికేట్
నీకు 7,000 వస్తుంది ఫస్ట్ నెల. ఎట్లా వస్తాయంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు ఎలక్షన్ల కోడ్ ఉన్నాయి కాబట్టి ఈ 3 నెలలు 1000 1000 కలిపి 3,000, చంద్రబాబు నాయుడు ఎక్కుతాను 4,000, 7,000 రూపాయలు పింఛన్ పడతాయి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు 2 ఓట్లు వేయాలి తల్లి.
మూడు గ్యాస్ సిలిండర్లు కూడా వస్తాయమ్మా.
సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ.
సైకిల్ గుర్తుకు మంది.